వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందనా. వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందనా. బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో అవ్యవసాయినా. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. దదామి బుద్ధియోగం దదామి బుద్ధియోగం తం येन మాముపయాంతి తే.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవాను వాచ తమసోమా జ్యోతిర్గమయ. ఈ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. గత ఎపిసోడ్ నుండి మేము ట్యాగ్లైన్గా పెట్టిన రెండు అద్భుతమైన శ్లోకాలు భగవంతుడు ఎనభై నాలుగు లక్షల ప్రాణులలో కేవలం మనిషికి మాత్రమే ప్రసాదించిన దివ్య బుద్ధి యొక్క విశిష్టతను చాటుతున్నాయి. గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులలో ఎవరైతే భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందాలి అన్న కృత నిశ్చయముతో ఉన్నారో వారు ఈ శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడము కానీ చేయకూడదు. ఎందువలనంటే బుద్ధినేత్రాన్ని పూర్తిగా మూసుకొని నూటికి నూరు పాళ్ళు అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో నడిచేవారు ఆధ్యాత్మిక మరియు ధార్మిక జగత్తులో చేసే ఎటువంటి భక్తి సంబంధిత కార్యక్రమము ద్వారానైనా భగవంతుడి సత్యస్వరూపాన్ని గ్రహించలేరు. ఇది అత్యంత తీవ్రమైన విషయముగా ప్రతి ఒక్కరూ పరిగణించాలి.
భగవంతుడి సత్యస్వరూపము సాకారమా లేక నిరాకారమా అన్న అంశంపై మనము గత ఆరు ఎపిసోడ్స్ నుండి చర్చిస్తూ వస్తున్నాము. భగవంతుడి సత్యస్వరూపము షడ్గుణైశ్వర్య అలౌకిక నిర్గుణ నిరాకార అఖండ జ్యోతిర్బిందు స్వరూపమని గీత నూటికి నూరు పాళ్ళు తిరుగులేని మరియు తిరస్కరించలేని సాక్ష్యాధారాలతో రుజువు చేస్తుంది. కానీ వర్తమానములోని భక్తులు భావిస్తున్నట్లు భగవంతుడి సత్యస్వరూపము సాకారము అని నిర్ధారించడానికి గీతలో ఆమోదయోగ్యమైన సాక్ష్యాధారాలు లభించవు. ఈ నిగూఢ సత్యాన్ని విస్మరించి నూటికి నూరు పాళ్ళు అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసము ఆధారముగా ఎటువంటి ఆమోదయోగ్యమైన సాక్ష్యాధారాలు చూపకుండా భగవంతుడి సత్యస్వరూపము సాకారము అని మొండిగా వాదించేవారు సైతము భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి చేసుకునే విధి విధానాన్ని భగవంతుడే స్వయముగా గీతలో పదకొండవ అధ్యాయములోని యాభై నాలుగు మరియు యాభై ఐదు శ్లోకాలు మరియు పన్నెండవ అధ్యాయములోని మొదటి పన్నెండు శ్లోకాలు అంటే మొత్తం పద్నాలుగు శ్లోకాలలో స్పష్టము చేయడం జరిగింది. భగవంతుడి సత్యస్వరూపాన్ని గుర్తించాలి మరియు వారి యొక్క ప్రాప్తి మరియు అనుభూతి ఖచ్చితముగా పొందాలి అన్న దృఢ సంకల్పముతో ఉన్న గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ఈ పద్నాలుగు శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము కానీ లేక తేలికగా తీసుకోవడము కానీ చేయకూడదు. వారు సాక్షాత్తు భగవంతుడే పూర్తి సాధికారత మరియు అత్యంత స్పష్టత అంటే absolute authority and abundant clarity దీనితో ప్రకటించిన అతి గంభీరమైన మరియు అతి ముఖ్యమైన మూడు అత్యంత గుహ్యమైన విషయాలపై ప్రత్యేక శ్రద్ధ చూపవలసి ఉంటుంది. ఏమిటండి ఆ మూడు అత్యంత గుహ్య విషయాలు? మొదటిది, గీతలోని తొమ్మిదో అధ్యాయంలోని పదిహేడవ శ్లోకములో పితాహమస్య జగతః మాతా అన్న పంక్తి వర్తమానములో ఈ పుడమి మీద నివసిస్తున్న ఎనిమిది వందల కోట్ల మనుషులకు ఒక్క పరమాత్మ లేక భగవంతుడే తల్లి తండ్రి అని నిర్ద్వంద్వముగా రుజువు చేస్తుంది. అర్జునుడు కూడా పదకొండో అధ్యాయంలోని నలభై మూడవ శ్లోకం అర్జున ఉవాచ, అందులో పితాసి లోకస్య చరాచరస్య అన్న పంక్తి ద్వారా సమస్త మానవాళికి ఒకే తండ్రి అని ఘంటాపథంగా సమర్థించడము జరిగింది. వర్తమానములోని మనుషులు కూడా త్వమేవ మాతా చ పితా త్వమేవ, హెవెన్లీ గాడ్ ఫాదర్, అల్లాహు అక్బర్, ఏక్ ఓంకార్ మొదలగు పదాల ద్వారా ఇదే సత్యాన్ని చాటుతున్నారు.
అంటే మూడు కోణాలలో నిర్ధారించబడిన ఈ రుజువులు, త్రీ డైమెన్షనల్ ప్రూఫ్స్, ఒక్క విషయము ఖరాఖండిగా స్పష్టము చేస్తున్నాయి. మనము పదే పదే ప్రస్తావిస్తున్నట్లు ఈ పుడమి మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మనుషులు ఒక్క పరమాత్మ లేక భగవంతుడి సంతానము. అంటే ప్రతి ఒక్క మనిషికి భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందే అర్హత మరియు అధికారము ఖచ్చితముగా ఉంటుంది అన్న సత్యాన్ని ఈ రెండు శ్లోకాలు స్పష్టము చేస్తున్నాయి. అందులో మీరు నేను కూడా ఉన్నామన్న సత్యాన్ని ఎప్పటికీ విస్మరించకూడదు. రెండో విషయానికి వద్దాం. మేము ఈ ఎపిసోడ్స్లో అనేక మార్లు మీ దృష్టికి తీసుకుని వచ్చినట్లు ఏడవ అధ్యాయంలోని మూడవ శ్లోకములోని మాం వేత్తి తత్వతః అన్న ఆఖరి పంక్తి భగవంతుడి సత్యస్వరూపాన్ని కేవలము తత్వము అంటే సత్యము మరియు తర్కము ఆధారముగా ఈ విశ్వములోని కోటాను కోట్ల మంది మనుషులలో అతి కొద్ది మంది మాత్రమే తెలుసుకుంటారు అన్న నిగూఢ సత్యాన్ని ఘంటాపథముగా స్పష్టము చేస్తుంది. ఇప్పుడు మూడో విషయం చూద్దాం. అదేవిధముగా ఏడవ అధ్యాయంలోని రెండవ శ్లోకములో బహిర్గతము కాబడిన మరొక అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యాన్ని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు సైతము విస్మరించడం జరిగింది. ఏమిటండి అది? గీతలోని ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాల రూపంలో సాక్షాత్తు భగవంతుడే బోధించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే complete spiritual knowledge and wisdom వర్తమానములో ఈ పుడమి మీద నివసిస్తున్న ఎనిమిది వందల కోట్ల మనుషుల ఆధ్యాత్మిక జ్ఞానోదయము అంటే స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ కొరకు మాత్రమే ఉద్దేశించబడింది. ఈ శ్లోకములోని యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే అన్న ఆఖరి పంక్తి ఇదే సత్యాన్ని సమర్థిస్తూ ఎవరైతే గీత వెల్లడించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానాన్ని క్షుణ్ణంగా అర్థము చేసుకుని జీవితములో ఆచరిస్తారో వారికి భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందే విషయములో ఏ ఇతర ధర్మ గ్రంథాలు లేక శాస్త్రాల జ్ఞానముతో పని లేదు. గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ఈ మూడు శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము గాని తేలికగా తీసుకోవడము గాని చేయకూడదు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గమనించవలసిన అత్యంత ముఖ్యమైన మరియు గంభీరమైన విషయం ఏమిటంటే, వర్తమానములోని మనుషులు భావిస్తున్నట్లు గీత కేవలము పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారానికి మాత్రమే ఉద్దేశించబడిన గ్రంథము కాదు.
గీతలో సాక్షాత్తు భగవంతుడే మూడవ అధ్యాయంలోని ఇరవై ఒకటి మరియు ముప్పై ఒకటవ శ్లోకాలు మరియు తొమ్మిదో అధ్యాయంలోని రెండవ శ్లోకములో నిర్ద్వంద్వముగా స్పష్టము చేసినట్లు గీత నూటికి నూరు పాళ్ళు ఆచరణలో పెట్టవలసిన ఏకైక ఆధ్యాత్మిక గ్రంథము. గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ఈ నిగూఢ సత్యాన్ని గుర్తించవలసిన సమయము ఆసన్నమైనది. వర్తమానములోని భక్తులు గమనించవలసిన మరొక ముఖ్య విషయము, భగవంతుడే స్వయముగా బోధిస్తున్న సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము, అంటే complete spiritual knowledge and wisdom, దీనిని స్పష్టముగా గ్రహించి దానిని జీవితములో ఆచరణలో పెట్టడం ద్వారా భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందడము కంటే ఈ ప్రపంచములో మనుషులు సాధించవలసిన గొప్ప పనులు ఇంకా ఏవైనా ఉంటాయా? బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకున్నట్లయితే విషయము స్పష్టమవుతుంది. మీ అందరి దృష్టికి మేము అనేక మార్లు తీసుకొని వచ్చినట్లు వర్తమాన సమాజములో కుల, మత, జాతి, వర్ణ, వర్గ, లింగ, భాష, దేశ మొదలగు విభేదాలకు తావు లేకుండా నూట నలభై ఐదు దేశాలలో ఉన్న ఒక ఇరవై లక్షల మంది బ్రహ్మ కుమారీలు, బ్రహ్మ కుమారులు అనబడే సోదర సోదరీమణులు గీత బోధించిన ఈ ఆధ్యాత్మిక మార్గములో ప్రయాణము చేస్తూ భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందుతున్నారు. వర్తమాన సమయములో వారు గీత ద్వారా సాక్షాత్తు భగవంతుడే బోధించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానమును సుస్పష్టముగా ఆకళింపు చేసుకుని వారి జీవితాలను మూడు పువ్వులు ఆరు కాయలుగా తీర్చిదిద్దుకునే పవిత్రమైన కార్యములో నిమగ్నమయ్యున్నారు. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము. వర్తమాన ఆధ్యాత్మిక లేక ధార్మిక జగత్తులో ఈ విధముగా ఇన్ని లక్షల మంది ఒకే మార్గములో ప్రయాణము చేయడము ఈ విశ్వములో మీరు ఇంకా ఎక్కడా చూడలేరు. వర్తమానములోని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు వారిలో ఎవరైతే ఈ సత్య మార్గములో నడవాలని భావిస్తారో వారు తమకు సమీపంలోనున్న Brahma Kumaris రాజయోగ శిక్షణా కేంద్రాన్ని సందర్శించగలరు. అప్పుడు భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందే విషయములో Brahma Kumaris వారు చేస్తున్న ప్రకటనలో సత్యము ఉన్నదా లేక వారు అసత్య ప్రచారముతో భక్తులను తప్పుదారి పట్టిస్తున్నారా అన్న విషయము ఎవరికి వారే నిర్ధారణ చేసుకోవచ్చును. సృష్టికర్త, సమస్త మానవాళికి తల్లి తండ్రి, జ్ఞానసాగరుడు, పతిత పావనుడు, దివ్య గుణాల సాగరుడు, సర్వశక్తివంతుడు అయిన భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి గీత బహిర్గతము చేసిన తత్వజ్ఞానము ద్వారా కాకుండా మరి ఏ ఇతర మార్గము ద్వారా పొందజాలరు.
ఈ సత్యాన్ని గీతా ప్రేమికులతో సహా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. వర్తమానములో సాక్షాత్తు భగవంతుడే ప్రసాదిస్తున్న ఈ సువర్ణావకాశాన్ని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ఎట్టి పరిస్థితిలోనూ జారవిడుచుకోకూడదు. ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లేదు. Now are never. ఈ ముఖ్యమైన విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఎపిసోడ్లోని మన చర్చను కొనసాగిద్దాము. భగవంతుడి సత్యస్వరూపము నిరాకారము కాదు, సాకారము అని భావించి కొలిచే భక్తులే వర్తమానములో ఈ పుడమి మీద అత్యధిక సంఖ్యలో ఉన్నారు. కానీ తత్వము ఆధారముగా భగవంతుడి సత్యస్వరూపము నిరాకారముగా గుర్తించి వారి యొక్క ప్రాప్తి మరియు అనుభూతి పొందేవారు ఏడవ అధ్యాయంలోని మూడవ శ్లోకములో సాక్షాత్తు భగవంతుడే స్పష్టము చేసినట్టు అతి కొద్ది మంది మనుషులు మాత్రమే ఉంటారు. మనం ఇదివరకే అనేక మార్లు ప్రస్తావించినట్లు భగవంతుడికి భక్తులకు మధ్య తల్లి, తండ్రి మరియు బిడ్డల సంబంధం ఉన్నది. అందువలన భగవంతుడిని ప్రాప్తి చేసుకునే అర్హత పిల్లలకు మరియు ఆ విధముగా ప్రాప్తి చేయించే బాధ్యత తల్లి తండ్రి అయిన భగవంతుడిపై ఉంటుంది. వర్తమానములో ఏ భక్తులైతే నూటికి నూరు పాళ్ళు అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో నడవడము కారణముగా ఇప్పటి వరకు భగవంతుడి సత్యస్వరూపాన్ని నిర్గుణ నిరాకార జ్యోతిర్బిందు స్వరూపముగా గుర్తించలేకపోయారో కేవలము వారి కొరకు మాత్రమే ప్రత్యేకముగా గీతలోని భక్తి యోగము అనబడే పన్నెండవ అధ్యాయములోని ఇరవై శ్లోకాలు అంకితము చేయడము జరిగింది. అజ్ఞానములో ఉన్న భక్తులను జాగృతి చేయడానికి భగవంతుడు ఆ అధ్యాయములోని ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు మరియు పన్నెండు ఈ ఐదు శ్లోకాలలో వివిధ ప్రత్యామ్నాయ మార్గాలను సూచించడం జరిగింది. గత ఎపిసోడ్లో మనము చర్చించిన పన్నెండో అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకము మరియు అదే అధ్యాయంలోని తొమ్మిదవ శ్లోకము, ఈ రెండు శ్లోకాలు వెల్లడించిన లోతైన తత్వాన్ని ఒకసారి పునరావలోకనము చేసుకుందాము. పన్నెండో అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకములో భక్తులు వారి మనసు బుద్ధిని భగవంతుడిపై సంపూర్ణముగా లగ్నము చేయడము ద్వారా వారి ప్రాప్తి జరుగుతుంది అని స్పష్టము చేశారు. ఆ విధముగా చేయడములో విఫలమైన భక్తుల కొరకు మరొక ప్రత్యామ్నాయ మార్గాన్ని అదే అధ్యాయంలోని తొమ్మిదవ శ్లోకంలో వెల్లడించారు. ఏమిటండి అది? అటువంటి భక్తులు కేవలము భగవంతుడిని పొందాలి అన్న దృఢ లక్ష్యముతో భగవంతుడు గీతలో వివరించిన రాజయోగ అభ్యాసము చెయ్యాలి అని స్పష్టము చేయడము జరిగింది. ఆ విధముగా చేయడములో సఫలత పొందిన భక్తులు భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి ఖచ్చితముగా పొందుతారు అని ఈ శ్లోకం వెల్లడిస్తుంది.
ఈ రెండు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా సైతము భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందడములో సఫలత పొందలేని భక్తులకు భగవంతుడే అంతకంటే సులువైన మరొక మార్గాన్ని పన్నెండో అధ్యాయంలోని పదవ శ్లోకములో సూచించడము జరిగింది. ఆ శ్లోకము వెల్లడి చేసిన తత్వాన్ని చర్చించే ముందు ఒకసారి ఆ శ్లోకాన్ని విందాము.
అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ. మదర్థమపి కర్మాణి మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని తెలుసుకుందాము. అభ్యాసే అపి అంటే ఒకవేళ అభ్యాసమునందును, అసమర్థ అసి అసమర్థుడవైనచో, మత్కర్మ పరమోభవ అంటే ఒక్క భగవంతుడినే సర్వోన్నతుడుగా గుర్తించి నీవు చేసే సమస్త కర్మలు నా కొరకే చేయుము. మదర్థం అంటే ఈ విధముగా నా కొరకే, కర్మాణి కర్మలను, కుర్వన్ అపి ఆచరించుచు, సిద్ధిం అంటే నన్ను ప్రాప్తి చేసుకునే సిద్ధిని, అవాప్స్యసి అంటే నీవు పొందెదవు. ఈ శ్లోకములో మత్కర్మ పరమో మరియు మదర్థమపి కర్మాణి అన్న పదాలు అత్యంత కీలకము. ఆ పదాలు బహిర్గతము చేసిన లోతైన తత్వాన్ని అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాం. ఈ రెండు పదాలలో మత్ అన్న రెండక్షరాల అర్థము నా కొరకు అంటే ఈ సమస్త మనుష్య సృష్టికి నేను ఒక్కడినే భగవంతుడిని. ఈ నిగూఢ సత్యం మరొకసారి స్పష్టము చేయడం జరిగింది. మత్కర్మ పరమో అన్న దాంట్లో పరమో అన్న పదము భగవంతుడి యొక్క సర్వోన్నత స్థాయికి సంకేతము. అంటే పరమాత్మ లేక భగవంతుడి కంటే గొప్ప శక్తి ఈ సృష్టిలో లేదు. అందువలననే మన శాస్త్రాలలో భగవంతుడిని సర్వజ్ఞుడు అన్నారు, అంటే ఓమ్నీజియంట్. అదే విధముగా సర్వశక్తివంతుడు అంటే ఓమ్నిపోటెంట్ అని కీర్తించడము జరిగింది.
మత్కర్మ పరమో మరియు మదర్థమపి కర్మాణి అన్న పదాల ద్వారా వర్తమానములో మనుషులు చేసే సమస్త కర్మలు భగవంతుడి కొరకే చెయ్యాలి అని సాక్షాత్తు భగవంతుడే ఎందువలన ఆదేశించడము జరిగిందో బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుంటే స్పష్టమవుతుంది. ఈ సందర్భంగా గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు గీతలోని నాలుగవ అధ్యాయంలోని ఏడు ఎనిమిది శ్లోకాలలో వెల్లడి కాబడిన లోతైన తత్వాన్ని అర్థము చేసుకోవడము తప్పనిసరి. నాలుగవ అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకములోని ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి అన్న పంక్తి బహిర్గతము చేసినట్లు ఎప్పుడైతే ఈ సృష్టిలో అతి ధర్మగ్లాని సంభవిస్తుందో మరియు అధర్మము ఉత్థానవస్థకు వెళుతుందో, అంటే సమస్త మానవ జాతి తమో ప్రధాన స్థితిలోకి నెట్టివేయబడుతుందో, అటువంటి పరిస్థితులను చక్కదిద్దడానికి ఇతర ఏ మార్గము లేనప్పుడు పునః ధర్మస్థాపన చేసే దివ్య కర్తవ్యాన్ని నిర్వహించడానికి భగవంతుడినైన నేనే స్వయముగా ఈ సృష్టిలో అవతరిస్తాను అని స్పష్టమైన వాగ్దానము చేయడము జరిగింది. భగవంతుడి సత్యస్వరూపం నిరాకారము కాబట్టి వారి దివ్య కర్తవ్యాన్ని కేవలము తన సంతానమైన మనుషుల ద్వారా మాత్రమే నిర్వహిస్తారు. మత్కర్మ పరమో మరియు మదర్థమపి కర్మాణి అన్న పదాలు ఈ నిగూఢ సత్యాన్నే ఖరాఖండిగా సమర్థిస్తున్నాయి. భగవంతుడు దివ్య గుణాల సాగరుడు, సర్వశక్తివంతుడు మరియు పతిత పావనుడు కాబట్టి భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందడములో ఇప్పటి వరకు విఫలమైన వారు చెడు లేక విషయ వికారాలతో కూడిన కర్మలను తక్షణమే విడిచిపెట్టి భగవంతుడి ధర్మస్థాపనా కర్తవ్యాన్ని సమర్థించే శ్రేష్టమైన కర్మలు అంటే ధర్మయుక్తమైన కర్మలను మాత్రమే చెయ్యాలి. అంటే ఇక నుండి వారు చేసే కర్మలు ఎట్టి పరిస్థితిలోనూ అధర్మము లేక విషయ వికారాలతో కూడినవిగా ఉండకూడదు. ఆ విధముగా భగవంతుడి ఆదేశానుసారముగా చెడు కర్మలను విడిచిపెట్టి కేవలము శ్రేష్ఠ కర్మలు చేయడం ద్వారా నీవు నన్ను ప్రాప్తి చేసుకునే సిద్ధిని ఖచ్చితముగా పొందుతావు అన్న నిగూఢ సత్యాన్ని మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి అన్న పంక్తి ఖరాఖండిగా స్పష్టము చేస్తుంది. ఈ శ్లోకము వెల్లడించిన తత్వాన్ని అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ఒకవేళ నీవు రాజయోగము అనే ప్రక్రియ ద్వారా మనసు బుద్ధితో నాతో సంబంధాన్ని జోడించే అభ్యాసము చేయడములో కూడా అసమర్థుడవైనచో భగవంతుడినైన నన్ను మాత్రమే సర్వోన్నతుడుగా భావించి నన్ను ప్రాప్తి చేసుకోవడమే జీవిత లక్ష్యము మరియు గమ్యముగా పెట్టుకొని నా యొక్క ధర్మ సంస్థాపనా కర్తవ్యాన్ని సమర్థించే విధముగా కర్మలను ఆచరింపుము.
ఆ విధముగా చేసినట్లయితే నీవు నన్ను ప్రాప్తి మరియు అనుభూతి చేసుకునే సిద్ధిని అత్యంత సులభముగా మరియు ఖచ్చితముగా పొందగలుగుతావు. ఒకవేళ వర్తమానములోని భక్తులు భగవంతుడి దివ్య కర్తవ్యాన్ని సమర్థించే విధముగా ధర్మయుక్త కర్మలు చేయడములో కూడా అసమర్థులైనట్లయితే అటువంటి భక్తులు కూడా భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి ఏ విధముగా పొందగలుగుతారో సాక్షాత్తు భగవంతుడే మరొక సులభమైన ప్రత్యామ్నాయ మార్గాన్ని పన్నెండో అధ్యాయంలోని పదకొండవ శ్లోకములో సూచించడం జరిగింది. ముందుగా ఆ శ్లోకాన్ని విందాము.
అథైతదప్యశక్తోऽసి కర్తుం మద్యోగమాశ్రితః. అథైతదప్యశక్తోऽసి కర్తుం మద్యోగమాశ్రితః. సర్వకర్మఫలత్యాగం సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. తతః కురు యతాత్మవాన్.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని తెలుసుకుందాము. అదా అంటే ఒకవేళ, ఏతత్ అంటే ఈ విధముగా, మద్ యోగం నన్ను ప్రాప్తి చేసుకునే రాజయోగమును, ఆశ్రిత అంటే ఆశ్రయించి, కర్తుం అసి చేయుటకును నీవు, అశక్త అపి అశక్తుడవైనచో, తతః అటుపిమ్మట, యథాత్మవాన్ ఆత్మయందే స్థితుడవై అంటే మనసు బుద్ధి మరియు ఇంద్రియములను వశపరుచుకున్నవాడివై, సర్వకర్మఫలత్యాగం అంటే సమస్త కర్మల ఫలమును త్యాగము, కురు అంటే చేయుము. ఈ శ్లోకములో యథాత్మవాన్ అన్న పదం అత్యంత కీలకము. భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందడానికి గీత ద్వారా అనేక శ్లోకాల ద్వారా బహిర్గతము కాబడిన ఒక ఆధ్యాత్మిక సూత్రం ఏమిటండి? నేను ఆత్మను, ఇది నా దేహము అన్న ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని ఈ పదము ద్వారా సాక్షాత్తు భగవంతుడే తన భక్తుల దృష్టికి మరొక మారు తీసుకుని వస్తున్నారు.
అంటే భగవంతుడిని ప్రాప్తి మరియు అనుభూతి చేయదలిచిన ప్రతి ఒక్క భక్తుడు నేను ఎవరిని అన్న ప్రశ్నకు సమాధానము నేను ఆత్మను, ఇది నా దేహము అన్న నిగూఢ సత్యాన్ని గుర్తించడం తప్పనిసరి. ఎందువలనంటే సమస్త మానవాళి వర్తమాన సమయములో నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలోనే ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు గడుపుతున్నారు. ఈ కారణముగా వారు ఎన్ని విధాలుగా భక్తి చేస్తున్నప్పటికీ ఈ రోజు వరకు భగవంతుడి సత్యస్వరూపాన్ని గుర్తించలేకపోయారు. మరొక అత్యంత గుహ్యమైన మార్గదర్శక సూత్రాన్ని ఈ శ్లోకము వెల్లడి చేస్తుంది. ఏమిటండి అది? సర్వకర్మఫలత్యాగము. దేహభ్రాంతిలో కర్మలు చేసే ప్రతి మనిషి కర్మల ఫలితాన్ని దృష్టిలో పెట్టుకునే కర్మలు చేయడము జరుగుతుంది. అటువంటి వారికి కర్మలు చేస్తూ వాటి యొక్క ఫలాన్ని త్యాగము చేయడము అత్యంత కష్టతరము. అందువలన యథాత్మవానన్న పదము స్పష్టము చేసినట్లు కేవలము స్వయాన్ని ఆత్మగా అనుభవం చేయగలిగిన అతి కొద్ది మంది భక్తులు మాత్రమే ఈ మార్గదర్శక సూత్రాన్ని అమలు పరచగలుగుతారు. గీతలోని ఇరవై ఐదు శ్లోకాలలో కర్మఫల త్యాగం యొక్క ప్రస్తావన ఉన్నదంటే ఈ విషయానికి భగవంతుడు ఎంత ప్రాధాన్యతను ఇవ్వడం జరిగిందో నిర్ద్వంద్వముగా స్పష్టమవుతుంది. ఈ శ్లోకం వెల్లడించిన తత్వాన్ని అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ఒకవేళ ఈ విధముగా నేను బోధించిన రాజయోగమును ఆశ్రయించి నన్ను ప్రాప్తి చేసుకునే విషయములో నీవు అశక్తుడవు లేక అసమర్థుడవైనచో అటుపిమ్మట యథాత్మవానన్న పదము స్పష్టము చేసినట్లు స్వయమును ఆత్మగా అనుభవం చేసుకుని మనసు, బుద్ధి మరియు ఇంద్రియాలను పూర్తిగా వశపరుచుకుని నీవు చేసే సమస్త కర్మల ఫలమును త్యాగము చేయుము. ఆ విధముగా నీవు చేసినట్లయితే భగవంతుడినైన నన్ను నీవు అత్యంత సులభముగా ప్రాప్తి మరియు అనుభూతి పొందగలుగుతావు. ఈ విస్తృత చర్చ ద్వారా గీతలోని పన్నెండో అధ్యాయంలోని పది మరియు పదకొండవ శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వము బోధపడి ఉంటుంది అని భావిస్తున్నాము. ఈ ఎపిసోడ్తో కలుపుకొని గత ఇరవై రెండు ఎపిసోడ్స్లో భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి చేసుకునే విధానము ముప్పై శ్లోకాలలో ఏ విధముగా వర్ణించబడిందో కూలంకషంగా చర్చించడం జరిగింది. భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందాలనే దృఢ నిశ్చయం ఉన్న గీతాభిలాషులు మరియు గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ఈ శ్లోకాలు వెల్లడి చేసిన నిగూఢ సత్యాలను ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడము కానీ చేయకూడదు.
గత రెండు ఎపిసోడ్స్లో భగవంతుడి సత్యస్వరూపం నిరాకారము కాదు సాకారము అని భావించే భక్తులు సైతము భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతిని పొందే అత్యంత సులభమైన మార్గదర్శక సూత్రాలను భక్తి యోగము అనబడే పన్నెండో అధ్యాయంలోని ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండులో సాక్షాత్తు భగవంతుడి ద్వారా ఏ విధముగా వివరించబడిందో మనము కూలంకషంగా చర్చించుకున్నాము. ఈ ఎపిసోడ్లోని చర్చను ఇక్కడితో ముగిద్దాము. భగవంతుడి సత్యస్వరూపము నిరాకారమా లేక సాకారమా అన్న అంశానికి ఉన్న అత్యంత ప్రాధాన్యత దృష్ట్యా ఈ నాలుగు శ్లోకాలలో బహిర్గతము చేయబడిన వివిధ మార్గదర్శక సూత్రాల సారాంశాన్ని మనము రాబోయే ఎపిసోడ్లో పునరావలోకనము చేసుకుందాము. దీనితో పాటు భగవంతుడు పన్నెండో అధ్యాయంలోని పదకొండవ శ్లోకములో స్పష్టము చేసినట్లు సర్వకర్మ ఫలత్యాగము అన్న మార్గదర్శక సూత్రము అన్ని మార్గదర్శక సూత్రాల కంటే ఏ విధముగా సర్వశ్రేష్టమైనదో అర్థము చేసుకునే ప్రయత్నము కూడా చేద్దాము. రాబోయే ఎపిసోడ్తో భగవంతుడి సత్యస్వరూపము సాకారమా లేక నిరాకారమా అన్న అంశంపై చర్చను ముగించబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.